కనబడుతుంది. అయితే ఈయన ఇంతకు ముందు ఒక వ్యాఖ్య చేసిండు. ఈయన అరెకపూడి గాంధీ ఒక వ్యాఖ్యలు చేసిండు. ఏమని అంటే, నేను కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోలేదు, దేవుడి శాల్వా మాత్రమే కప్పుకున్నా. వారవ్వా ఏమి నీతులు చెప్తారు అయ్యో ఓ రాజకీయ నేతలారా, మిమ్మల్ని చూసి అసలు మేము నేర్చుకోవాలి తెలుసా. దొంగలు దోపిడీ ఎట్లా చేస్తారనేది ఫస్ట్ మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి. సీఎం రేవంత్ రెడ్డి నాకు పాత మిత్రుడు, అభివృద్ధి కోసం కలిసి పనిచేద్దామని రేవంత్ రెడ్డి చెప్పారు. పార్టీలో చేరమని రేవంత్ రెడ్డి నన్ను ఎప్పుడూ కోరలేదు. ప్రతిపక్షానికి పిఎస్సి ఇవ్వాలని రూల్ ఏమైనా ఉందా? నాకు పిఏసి ఇస్తే ఓర్వలేని తనం ఎందుకు? మనం ఏం చేస్తామో కూడా గుర్తుంచుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని చంపుకుంటూ వచ్చారు, వారికి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే అర్హత లేదు. మీ వాదన చెప్పండి, చర్చకు సిద్ధం. మీకు సమాధానం చెప్పేందుకు నేను రెడీ. ఇక చైర్మన్ కోసం ఎమ్మెల్యేల సంతకాలతోనూ నేను రూల్స్ ప్రకారం నామినేషన్ వేస్తాను. తప్పులుంటే వెళ్ళి స్పీకర్ను అడగండి. ఉప ఎన్నిక వస్తే ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నా అరెకపూడి గాంధీ. ఇక అర్థమైందా ఇక్కడ ఏంది అంటే, అరెకపూడి గాంధీ అనేట ఆయన ఈయన చైర్మన్గా పెట్టిల్లు, పిఎస్సి చైర్మన్ అని. ఈయనకి ఎట్లిత్తరు అనేది ఇప్పుడు ప్రధానంగా కూడా పంచాయతీ కొనసాగుతుంది. ఈయన పంచాయతీ తారాస్థాయిలో కూడా చేరిన పరిస్థితి కనబడుతుంది. ఈయన ఏమంటుండు అంటే, ఈ పిఎస్సి చైర్మన్ అనేది ప్రతిపక్షానికే ఇవ్వాలా, అట్లెట్లు ఇస్తారు, ఎవరికి ఇస్తే ఏమవుతుంది, మీరు అప్రజాస్వామ్యంగా ఏ విధంగా నరుక్కుంటొచ్చిల్లో మాకు తెలుసు కదా, మీరు ఏ విధంగా మాట్లాడతారని ఈ మొగ ఆయన పెద్ద ఆయన. ఇక తెలంగాణ తోపు ఎవరు లేడు, ఇక ఈయన మించిన తోపే ఈయనకే అన్నీ తెలుసు. ఇక మొత్తం భారత రాజ్యాంగం రచించింది ఈయననే, పరిపాలన వ్యవస్థ అంత ఎట్లుండాలో ఈయనకే తెలుసు. ఈయన మళ్ళీ సుప్రీంకోర్టు ఏమన్నా అవసరం ఉంటే పోయట స్పీకర్ నడుకోవాలట. ఈయన అరెకపూడి గాంధీ అండి, అరెకపూడి గాంధీ ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే, మా జీతగాడు. ఏం చేస్తున్నారు ఇలా అంటే, కాంగ్రెస్ పార్టీ అట కప్పుకోలేదట, దేవుడి శాల్వ కప్పుకున్నాడట. ఎంత సిగ్గుచేటండి ఇది. ఆయన్నే మాట్లాడి, నేను మాట్లాడిన మాట కాదు అది. దేవుడి శాల్వ కప్పిండట, వీళ్ళిద్దరట పాత దోస్తులట. మరి ఏ బల్లె చదువుకున్నారు, ఏ దుకాణంలో కూకున్నారు, మరి ఏడి వేర్రో మనకేందుకు కానీ వాళ్ళ దోస్తులట పోయేట కలిసిండట, అభివృద్ధి కోసమే కలిసిండట. కొంపలు అంటకపోయిన 8 నెలల్లో పోయి అభివృద్ధి కోసం కలవాల్సిన పరిస్థితి ఈ అరెకపూడి గాంధీకి ఏర్పడిందట. బా ఏమి నీతులు చెప్తారా భయ్ మీరు. అధికారం కోసం ఎంతకైనా దిగజారుతాయి అని చెప్పడానికి ఇగో ఇదొక ఉదాహరణ. శాలువ కప్పిండట, పార్టీ కండువ కప్పుకోలేదట, పార్టీ కండువనట కప్పుకోలేదట, శాలువ మాత్రం అది దేవుడు శాలువ కప్పిండట ఈయనకు, అరెకపూడి గాంధీ అనేట ఆయనకు. ఈ అరెకపూడి గాంధీని నియమించాల్సింది ప్రతిపక్షం నామినేటెడ్ చేయాలి కదా ఎవరినొకరిని. వీళ్ళ స్వతహాగా ఏంది అంటే, తెలంగాణలో భారత రాజ్యాంగం ఉందనుకుంటున్నారా మీరు? అదొకటి ఉందనుకుంటున్నారా? ఓ అట్లా అనుకోకుర్రి, మళ్ళీ ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. తెలంగాణలో భారత రాజ్యాంగం అనేది లేదు. ఇక్కడ మొత్తం ఏంది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక రాజ్యాంగం కొనసాగుతున్నది.
వీళ్ళట ఈయనట దేవుడి శాలువ కప్పుకున్నాడు. ఎవని చెప్తాడు, ఎవని పిచ్చోళ్ళు చెప్తాడు. కానీ ఉప ఎన్నిక అయితే వస్తుంది కదా బిడ్డ, అప్పుడు నువ్వు ఎట్లా గెలుతావో మేము కూడా చూస్తాం, ఖచ్చితంగా చూస్తాం. ఇక పార్టీ మారిన వాళ్ళ లిస్టు ఇక చూడుర్రి.